ఒక సామాన్య మానవుడైన మాధవదాస్ కథ. భగవంతుణ్ణి ఆరాధిస్తే, ఒక బాంధవ్యం ఏర్పరచుకొని ప్రేమిస్తే ఆయన ఎంతగా ఆ భక్తుల వెంటపడి తిరుగుతుంటాడో, ఆ పరమాత్మ భక్త వత్సలతను తెలపడానికి ఎందరో మహాభాగవతోత్తముల జీవితాలు నిదర్శనాలుగా ఉన్నాయి. అటువంటి ఒక మహాభక్తుని కథ ద్వారా ఆ పరమాత్మ కారుణ్యాన్ని మానసికంగా అనుభవిద్దాం. ఒకప్పుడు పూరీ క్షేత్రానికి దగ్గరలోని ఒక గ్రామంలో మాధవదాస్ అనే ఒక చిన్న వ్యాపారి ఉండేవాడు. అతడు ధర్మబద్ధమైన వ్యాపారం చేస్తూ లభించిన దానితో తృప్తిగా జీవితం చేస్తూ దైవచింతనతో ఉండేవాడు. దైవానుగ్రహం వల్ల తనకు లాభాలు వచ్చినా ఆ ఆస్తులతో అంతే తృప్తిగా జీవించేవాడు. కాలక్రమంలో ఆయన భార్య గతించింది. పిల్లలు పెళ్ళిళ్ళైపోయి స్థిరపడ్డారు. అప్పుడు ఆయన తనకున్న ఆస్తిపాస్తులను పిల్లలందరికీ సమానంగా పంచేసి తను పూరికి వెళ్ళిపోయాడు. పూరిలో జగన్నాథుని సన్నిధిలో ఆ స్వామి నామస్మరణతో జీవితం వెళ్ళదీయాలని నిర్ణయంతో అక్కడికి వెళ్ళాడు. కట్టుబట్టలతో వెళ్ళటంతో చూడడానికి బిచ్చగాడిలా కనిపించాడు గుడిలోని అర్చకులకు. అందువల్ల అక్కడికి వారు ఆయన్ని గుడిలోకి రానివ్వలేదు. అక్కడే దూరంగా ఉండి స్వామినే స్మరిస్తూ కూర్చున్నాడు. కానీ ఎవ్వరినీ తిట్టడం చేయలేదు. నాలుగు రోజులుగా తిండి లేకపోవటంతో ఒక రాత్రి సొమ్మసిల్లి పడిపోయాడు. నామస్మరణ మాత్రం ఆపలేదు. అప్పుడు జగన్నాథుడికి జాలి కలిగింది. అమ్మను పిలిచి ఇలా మాట్లాడాడు. రుక్మిణి, నా భక్తుడు చూడు, ఆహారం లేకుండా సొమ్మసిల్లి పడిపోయాడు. నువ్వు మనకు పెట్టిన ఈ నైవేద్యం తీసుకొని వెళ్ళి ఇవ్వు. అమ్మవు కదా నువ్వు, బిడ్డకి ఆకలి తీర్చాలి కదా అని జగన్నాథుడు అనగానే విన్న ఆ జగన్మాత చిరునవ్వు నవ్వి, అలాగే స్వామి, అన్ని రకరకాల ఆహార పదార్థాలతో అక్కడ నైవేద్యం పెట్టి ఉన్న బంగారు పళ్ళెం తీసుకొని మాధవదాస్ వద్దకు వెళ్ళింది అమ్మ. నాయనా, లేచి ఈ ఆహారం తిను, కాస్త ఓపిక వస్తుంది, ఆ స్వామి నామస్మరణ చేసుకోవచ్చు అని అనగానే ఆయన లేచి ఆహారం తిన్నాడు. అమ్మా, జగన్మాతలా వచ్చిన ఆకలి తీర్చావు అన్నాడు మాధవదాస్. కాస్త ఓపిక రాగా అమ్మకు నమస్కారం చేస్తూ ఇక పడుకో అని అమ్మ అనగానే పడుకున్నాడు. అసలు ఆ ఆహారం తెచ్చిందెవరు, ఏమిటి అని ఆలోచనలు చేసే స్థితిలో ఆయన లేడు అప్పుడు.
అమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోయింది. మరునాడు తలుపులు తెరిచిన అర్చకులకు నైవేద్య పాత్ర కనిపించలేదు. పాత్ర కోసం వెతుకుతూ మాధవదాస్ ఉన్న చోటికి వచ్చారు. అక్కడ మాధవదాస్ జగన్నాథుని నామాన్ని జపిస్తూ కూర్చొని ఉన్నాడు. ఆయన ప్రక్కన నైవేద్య పాత్ర కనిపించింది వారికి. ఆ బంగారు పాత్రను మాధవరావు దొంగిలించాడని వాళ్ళు అనుకున్నారు. ఉదయాన్నే లేచిన మాధవదాస్ కాలకృత్యాలు తీర్చుకొని స్వామిని స్మరిస్తూ నామాన్ని జపిస్తూ కూర్చున్నాడు. ఆ పాత్రలో ఎవరో తల్లి ఆహారం ఇచ్చి వెళ్ళిందని గుర్తుకు వచ్చింది ఆయనకు. మళ్ళీ వాళ్ళు ఎవరైనా కనిపించి పాత్ర గురించి అడిగినప్పుడు ఇవ్వవచ్చు అని భావించి నిశ్చింతగా ఉన్నాడు ఆయన. మాధవదాసు దొంగగా భావించిన అర్చకులు కోపోద్రిక్తులయ్యారు. ఒక కర్ర తీసుకొని ఆయన్ని వివరాలు ఏమీ అడగకుండా కొట్టడం మొదలుపెట్టారు. తన మాటలు వినిపించుకోకుండా వాళ్ళు కొడుతుంటే ఆ జగన్నాథుని నామాన్నే పలుకుతూ ఉన్నాడు ఆయన. తమ కోపం కాస్త తగ్గిన తరువాత కొట్టడం ఆపేసి ఆ నైవేద్య పాత్ర తీసుకొని గుడిలోనికి చకచకా వెళ్ళారు అర్చకులు. లోపలికి వెళ్ళి జగన్నాథుని వంక చూసి ఆశ్చర్యపోయారు. జగన్నాథుని మూర్తి పైన దెబ్బలు కనిపించాయి. వెంటనే తమ వల్ల ఏదో అపచారం జరిగిందని, అందుకే స్వామి ఇలా కనిపిస్తున్నాడని వాళ్ళు ఏడ్చారు. ఆ జగన్నాథుడు చెప్పినట్లుగా ఒక అర్చకునికి మనస్సులో స్ఫురించింది. మనం అపచారం చేశాం, బయట ఉన్న అతన్ని కొట్టాం కదా, ఆయన జగన్నాథుడి భక్తుడు అయి ఉంటాడు. స్వామి యొక్క పరమ భక్తుడు అయిన వ్యక్తిని కొట్టాం, అందుకే ఆ దెబ్బలు స్వామి స్వీకరించి తన భక్తుని రక్షించుకున్నాడు. మనం వెంటనే వెళ్ళి ఆ భక్తుని పాదాలపై పడి క్షమాపణ వేడుకుందాం అని అన్నాడు తోటి అర్చకునితో. అందరూ పరిగెత్తి మాధవరావు కాళ్లపై పడి క్షమించమని వేడుకున్నారు. గుడిలోకి సగౌరవంగా తీసుకొని వచ్చారు. అప్పుడు ఆశ్చర్యంగా స్వామి విగ్రహం పైన ఉన్న దెబ్బలు మాయమయ్యాయి. అందరూ సంతోషించారు. అప్పటి నుంచి ఆయన నిరాటంకంగా గుడిలోకి వెళ్ళి ప్రతిరోజు జగన్నాథుని దర్శించుకుంటున్నారు. కానీ ఈ సంఘటన గురించి ప్రచారం జరిగిపోయింది. ఎంతోమంది జనాలు మాధవదాసును దర్శించుకోవడానికి రావటం మొదలుపెట్టారు. ఆయనను పొగడ్తలతో ముంచెత్తారు. తమ కోరికలు తీర్చమని కోరసాగారు. దానివల్ల ఆయనకు భగవద్ధ్యానం చేసుకునేందుకు అవకాశం దొరకకుండా పోయింది. ఈ పొగడ్తల వల్ల తనకు అహంకారం పెరిగి భక్తి నశిస్తుందేమోనని కూడా భావించాడు ఆ భాగవతోత్తముడు. అన్నీ వదిలించుకొని జగన్నాథుని కోసం వస్తే ఇలా మళ్ళీ అన్నీ అనవసరమైనవి అంటుకుంటున్నాయని భావించి మాధవదాసు ఎవ్వరికీ చెప్పకుండా ఒక రాత్రి అక్కడి నుంచి బయలుదేరాడు. అప్పుడు జగన్నాథుడు బాలునిగా మాధవదాసు కనిపించి వెళ్ళవద్దని కోరాడు. మాధవ, నువ్వు ఇక్కడే ఉండు అన్నాడు. నేను ఇక్కడ ఉండలేను తండ్రి, నేను నీ ధ్యానంతో జన్మ తరింప చేసుకొని మోక్షం పొందాలని వచ్చాను. కానీ ఇక్కడ అది వీలు అవడం లేదు. అందరూ నా చుట్టూ చేరితే నాలో అహంకారం చేరిపోయి నీ నుంచి దూరం అయిపోతాను. అందుకే వెళ్ళిపోతున్నాను అని అన్నాడు మాధవదాసు. అయితే నన్ను కూడా నీ వెంట తీసుకుని వెళ్ళు అని అన్నాడు జగన్నాథుడు. అయ్యో తండ్రి, నువ్వు జగన్నాథుడవు. నీవు నా వెంట వస్తే నీకు కావాల్సిన భోగాలు నేను సమర్పించలేను. కనీసం సమయానికి ఆహారం కూడా ఇవ్వలేను కదా. నా మాట విను, నువ్వు ఇక్కడే ఉండు, లేదంటే నాకు బాధ కలుగుతుంది అని అనునయించాడు స్వామిని. తర్వాత బయలుదేరి ఎన్నో ప్రదేశాలు తిరిగాడు. కొన్ని రోజులుగా తిండి లభించలేదు ఆయనకు. ఒకరోజు రాత్రి సమయంలో చాలా నీరసం రాగా నడుస్తున్నాడు. ఒక ఇల్లు కనిపించింది మాధవదాసుకు. అక్కడికి వెళ్ళి ఆ ఇంటి ముందు నుంచొని భిక్ష అడిగాడు. ఆ ఇంటి ఇల్లాలు భోజనానికి పిలిచింది. కాళ్ళు చేతులు శుభ్రపరచుకొని భోజనానికి కూర్చున్నాడు ఆయన. ఆమె రెండు విస్తళ్లలో భోజనం వడ్డించింది. ఆ ఇంటి యజమాని కోసమేమో అని ఆయన అనుకున్నాడు. ఆయన వచ్చి కూర్చున్నాక మొదలు పెడతామని చూస్తున్నాడు. స్వీకరించండి, మీరు చూస్తే ఊళ్ళు తిరిగే సన్యాసిలా ఉన్నారు. ఇంత చిన్న పిల్లవాడిని వెంట పెట్టుకొని ఎందుకు తిరుగుతున్నారు? పసిపిల్లాడికి ఆకలి వేస్తే ఎలా పెట్టగలుగుతారు? పాపం పిల్లవాడు ఆకలితో అల్లాడిపోతున్నాడు. ఎంత ముద్దుగా ఉన్నాడో. ఈ పిల్లవాడిని ఇక్కడ వదిలి వెళ్ళండి, వాణ్ణి నేను చూసుకుంటాను పక్కనే వేసిన విస్తరి వైపు చూపిస్తూ అంది ఆవిడ. ఆ మాటలు విన్న మాధవదాస్ ఆశ్చర్యపోయాడు. ఆ పిల్లవాడు ఎవరో కాదు, ఆ నల్లనయ్య, ఆ పరాత్పరుడు, ఆ జగన్నాథుడే అని అర్థమై క్షణంలో కళ్ళల్లో నుంచి నీళ్లు ధారగా ఉబికాయి ఆయనకు. ఆమెకు విషయం చెప్పి ఆమె జన్మ తరించిందని చెప్పి అక్కడి నుంచి బయలుదేరాడు. కొంత దూరం వెళ్ళి ఒక గ్రామంలోకి వెళ్ళాక ఆయనకు విపరీతమైన జ్వరం వచ్చింది. తెలివి తప్పిపోయాడు. ఆయనకు తిరిగి స్పృహ వచ్చేసరికి ఒక చిన్న ఇంటిలో మంచంలో పడుకుని ఉన్నాడు. ఒక పిల్లవాడు మందులు ఇస్తూ సపర్యలు చేస్తూ ఉన్నాడు. విషయం అర్థమైంది మాధవదాసుకు. స్వామి వద్దన్నా ఎందుకు ఇలా నా వెంటపడి సపర్యలు చేస్తున్నావు? నా ఈ పరిస్థితికి అసహ్యం వేస్తుంది. నీ చేత నేను సేవలు చేయించుకోవడం ఏమిటి? నా పరిస్థితిని తప్పించగలవాడి అయి ఉండి ఇలా ఎందుకు చేస్తున్నావు అని అడిగాడు. నీ కర్మఫలం ఇంకా పదిహేను రోజులు అనుభవింపవలసి ఉంది. అది కూడా అయిపోతే నీవు మోక్షం పొందుటకు పూర్తి అర్హుడవు అవుతావు. కానీ నీ భక్తికి వశుడినై ఉన్నాను. సర్వదా నన్నే స్మరిస్తూ ఏ కష్టానికి చలించని నీ వంటి భక్తులను ఎలా వదులుకుంటాను? అందుకే నీ వెంటే ఉన్నాను. నీవు అన్నట్లు నేను కర్మఫలం తీయగలను. కానీ నీ వంటి మహాభక్తునికి కొడుకుగా సేవ చేయడం నాకు ఎంతో ఆనందాన్ని కలిగిస్తుంది. నీ కోరిక మేరకు నువ్వు అనుభవించాల్సిన మిగతా పదిహేను రోజుల కర్మఫలం తీసివేసి నీకు మోక్షం ప్రసాదిస్తున్నాను. అయితే నీ చరిత్ర అందరికీ తెలిసి నీ భక్తిని అందరూ స్మరించుకోవాలి. అందుకోసం నీ పదిహేను రోజుల కర్మఫలం అయిన జ్వరం నేను స్వీకరిస్తాను అని చెప్పి ఆయనకు ముక్తిని ఇచ్చాడు ఆ జగన్నాథుడు. ఇందుకు గుర్తుగా ప్రతి సంవత్సరం పూరిలో జగన్నాథుడికి జ్వరం వస్తుంది ఇప్పటికీ. డాక్టర్ను పిలిచి ఆయుర్వేదానికి సంబంధించిన ఆహారం మాత్రమే నైవేద్యంగా పెడతారు. ఆ సమయంలో వివిధ రకాల నైవేద్యాలు కూడా ఉండవు. ప్రతి సంవత్సరం జగన్నాథ రథయాత్రకు పదిహేను రోజుల ముందు స్వామికి పుట్టినరోజు వేడుకలు నిర్వహిస్తారు. ఆ సందర్భంగా నూట ఎనిమిది బిందెల నీళ్లతో అభిషేకం చేస్తారట. ఆ నీటి వల్ల స్వామికి, సుభద్ర, బలభద్రులకు కూడా జ్వరం వస్తుంది. సాధారణంగా జ్వరం వచ్చినప్పుడు స్వెటర్, మఫ్లర్ వేసుకుంటారో అలాగే వాళ్లకు ధరింపజేస్తారట. దర్శనాలు నిలిపివేస్తారు. రథయాత్రకు ముందు రోజు దర్శనం ఉంటుంది. తరువాత రథయాత్ర మొదలవుతుంది. ఇటువంటి భక్తుల చరిత్ర చదివిన, విన్న మనస్సు ఆ దేవదేవుని పాదపద్మాలకు చేరకుండా ఉంటుందా చెప్పండి? తప్పకుండా మన మనస్సు ఆయనను చేరుకుంటుంది. తన భక్తుల గురించి వింటే, చదివితే ఆయన మహానందం పొందుతాడట. జై జగన్నాథ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. సమస్త సన్మంగళాని భవంతు.